యోహాను సువార్త రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు మూడవ దినమున గలిలేలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను యేసు తల్లి అక్కడ ఉండెను యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఏసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా ఏసు ఆమెతో అమ్మ నాతో నీకేమి పని నా సమయం ఇంకనూ రాలేదనెను ఆయన తల్లి పరిచారకులను చూ మీతో చెప్పినది చేయుడనెను యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తోములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను ఏసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి అప్పుడు ఆయన వారితో మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొందని చెప్పగా వారు తీసుకుని పోయిరి ఆ ద్రాక్ష రసము ఎక్కడ నుండి వచ్చనో ఆ నీళ్లు ముంచి తీసుకుని పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయిన గనుక ద్రాక్షరసమైన ఆ నీళ్లు చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి ప్రతివాడును మొదట మంచి ద్రాక్ష రసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయిను నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షరసము ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పెను గలిలైలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను అందువలన ఆయన శిష్యులు ఆయనేయందు విశ్వాసముంచిరి యోహాను సువార్త రెండవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి అటు తరువాత ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహోమునకు వెళ్ళి అక్కడ కొన్ని దినములుండిరి యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు ఎరూషలేమునుకు వెళ్ళి దేవాలయములో ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మువారును రూకలు మార్చువారును కూర్చుండటు చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో వీటిని ఎక్కడ నుండి పోండి నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకూడని చెప్పను ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్టు జ్ఞాపకము చేసుకునిరి కాబట్టి యూదులు నీవు ఈ కార్యములు చేయుచున్నవే ఏ సూచక క్రియను మాకు చూపెదవని ఆయనను అడుగుగా యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి మూడు దినములలో దాని లేపుదనని వారితో చెప్పాను యూదులు ఈ దేవాలయము నలువది ఆరు సంవత్సరములు కట్టిరే నీవు మూడు దినములలో దానిని లేపుదువా అనిరి అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గుర్చి ఈ మాట చెప్పాను ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయన ఈ మాట చెప్పానని ఆయన శిష్యులు జ్ఞాపకము చేసుకుని లేఖనమును ఏసు చెప్పిన మాటను నమ్మిరి యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఆయన పస్కా పండుగ సమయమున ఎరుశలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక క్రియలను చూచి ఆయన నామందు విశ్వాసముంచిరి అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడునూ మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కరలేదు ఇంతటితో యోహాను సువార్త రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు పూర్తి చేయబడినవి